రాగానే నేను వెంటనే వచ్చాను. నా దగ్గరకు వచ్చేసరికి ఇది వెంటనే అదే టైంలో మన పోలీసు వారు కూడా వచ్చారు. వచ్చిన దాని తర్వాత పిల్లలందరికీ నచ్చజెప్పేటటువంటి ప్రయత్నంలో, అమ్మ మనం సాల్వ్ చేద్దాం, ఇంతకు ఖచ్చితంగా దీని మీద ఇన్వెస్టిగేషన్ చేసి ఏ రకమైనటువంటి బయాస్ లేకుండా కంపల్సరీగా ఇన్వెస్టిగేషన్ చేసి ఎవరు తప్పు అయితే వాళ్ళ మీద మనం చర్య తీసుకోవడం అనేది ఉంటుంది. ఎవరిని కాలేజీ కాపాడడం అనో లేదా బయాస్డ్గా ఉండడం అనేది ఉండదు. ఇది మన కాలేజీ యొక్క విధానం. ఒక నిమిషం ఏంటంటే మీరు ఆ ప్రాసెస్ జరగడానికి వీలుగా ప్రశాంతంగా ఉండండి అని ఈ మాట నీ చెప్పిన తర్వాత వెనకాల ఉన్నటువంటి పిల్లలు వర్షం పడుతోంది, వర్షం పడుతుంటే ఎదరబోళ్ళంతమంది దాంట్లో వెయిట్ చేసేలాగా ఉన్నటువంటి నేపథ్యంలో నేను గొడుగు ఏమన్నా ఉందమ్మా, ఎందుకంటే నాకు సాటర్డే మధ్యాహ్నం వైరల్ ఫీవర్ వచ్చింది. నిన్న తగ్గుతా చెప్పేది వినిపించుకోండి, నేను ఒక్క నిమిషం.
Sir, latest situation and ఫైనల్గా
నేను ఆ జరిగిన తర్వాత సార్ మీ మాట అంటే నాకు మా పిల్లలందరినీ కూడా నేను చూస్తాను, అందరికీ నాకు తెలిసినంత వరకు మీరు ఎవరినైనా ఎంక్వైరీ చేసుకోండి, వాళ్ళు ప్రేమగానే కేకలేసి లైన్లో పెట్టుకున్నాను ఇలా కాదు ఇలా చేసుకోవాలని చెప్తాను తప్ప ఏది కక్ష సాధింపు చర్య కానీ విండిక్టివ్గా ఉండడం అనేది కానీ కాలేజీకి లేదు, పర్టికులర్గా నాకు కూడా లేదు. ఆ సందర్భంలో సార్ మీరంటే గౌరవం సార్, మీరు అన్నారు నేను సాల్వ్ చేస్తాను చూస్తా ఉన్నాను, మాకు ఆన్లైన్ మేము గ్యారంటీగా ఉంది, ఇదిగోండి గొడుగు అంటే I'm happy అని అటు వెళ్ళానమ్మా. నేను దాన్ని ఆ ముక్కల్ని దాన్ని చూస్తే నేనే షాక్ అయ్యాను.
అది I'm happy అనే పదం ఆ సందర్భంలో వచ్చిందండి.
నేను అది కాదండి, నేను షాక్ అయింది.
Right.
ఏదైనా ఎవరికైనా ఆనందంగా ఉంటుంది.
Sir, sir, ఫైనల్గా ఏమైనా కంక్లూజన్ ఏమొచ్చింది సార్? ఏం ఐడెంటిఫై చేశారు
ఎవరైనా నా దగ్గరికి ఎవరు
సార్ వదిలేయండి Sir,
sir? Sir
వచ్చారు నాన్న వారం
వాళ్ళు వదిలేయండి
sir
రోజుల ముందు?
సార్, వదిలేయండి వాళ్ళు.
sir principal గారు విడేంటి కంక్లూజన్ ఏం చేశారు? ఏం కంక్లూజన్ ఇప్పుడు ఏమైంది ఫైనల్గా ఏం తేల్చారు?
ఏదండి కాదండి, ఖచ్చితంగా ఇప్పుడు ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు కదండి, అందరూ చూసిన దాని మీద ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా శిక్షించడం జరుగుతుంది.
అంటే ఏమైనా ఐడెంటిఫై చేశారా? హిడెన్ కెమెరాస్ అట్లాంటివి ఏమైనా మీకు నోటీస్ వచ్చారా?
ఇప్పుడు వెరిఫై చేశారు కదండి, లేవంటే మన
రాత్రే 2 షవర్స్ తీసుకెళ్లిపోయారని ఆడపిల్లలు చెప్తున్నారు. షవర్స్ అన్నీ ఉండగా 2 షవర్స్ మాత్రమే తీసుకెళ్లారు అని చెప్తున్నారు.
లేదండి, ఇప్పుడు పోలీస్ నిన్నటికి వచ్చేసరికి ఆల్రెడీ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చేసారండి, వాళ్ళు క్లూస్ టీమ్ వచ్చారు, ఇప్పుడు వెళ్ళారు, వాళ్ళు కూడా వెరిఫై చేసుకున్నారండి, వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసాం.
అదే సార్, మంత్రి గారికి అదే చెప్తున్నారు వాళ్ళు. 2 కెమెరాలు 2 షవర్లను తీసుకెళ్లారు, ఆ షవర్లలో ఏముందో తెలియదు మాకు అనేది మంత్రి గారికి పిల్లలు ఇప్పుడు చెప్పిన మాట అదే, అందుకని అడుగుతున్నాను.
అదే అలాంటిది ఏమీ లేదండి, ఇందులో మేము ఎవరు తీసి ఉండరండి, ఎందుకంటే అడ్మినిస్ట్రేషన్ డిప్యూటీ అడ్మినిస్ట్రేటర్స్ ఉంటారు, వాళ్ళు చూస్తారు, ఎవరు అలాంటి తీయడం అనేది ఉండదండి.
బండి వేసుకొచ్చి ఏదో బండి.